గత వైసీపీ పరిపాలనలో తిరుపతి తిరుమల లడ్డు అపరిమితం చేశారని దీనికి ప్రాయశ్చిత దీక్ష పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత దీక్ష తీసుకుని తిరుమలకి వెళ్తున్నారని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి అతను కూడా తిరుమలకి వెళ్దామని అతను ప్రయత్నం చేశాడు. సరే, ఎవరైనా తిరుమలకి వెళ్ళొచ్చు, ఆ హక్కు ఎవరికైనా ఉంది. అలాగే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు తిరుమలకి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ సంతకం పెట్టి ఆయన మన హిందూ ధర్మాన్ని గౌరవించి పైకి వెళ్ళారు. రాష్ట్రపతి అబ్దుల్ కలాం లాంటి వాళ్ళే డిక్లరేషన్ సంతకం పెట్టారు. నువ్వెంత జగన్మోహన్ రెడ్డి, నువ్వెంత? నువ్వు మళ్ళీ నువ్వు దానికి ఏం చేయాలి? మానవత్వం అంటావు. నీకు మానవత్వం ఉందా? నీ సొంత బాబాయ్ గొడ్డలతో నరికేస్తే, మీ సొంత ఆడపడుచు నీ చెల్లి నీకు న్యాయం చేయమని రోడ్డు మీదకి వస్తే చేసావా? నీకు మానవత్వం ఉందా? అలాగే అమరావతి రైతులు ఎన్నో వందల మంది వేల మంది దీక్ష చేస్తే వాళ్ళని అడ్డుకున్నావు. నీకు అసలు మానవత్వం ఉందా? మానవత్వం అంటే ఏంటి? అందరినీ ప్రేమించాలి, అన్ని మతాలని ప్రేమించాలి. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు? మన మతాన్ని ప్రేమించండి, పక్క మతాలని గౌరవించండి, ఇదే కదా చెప్పేది. దీనికి ఎందుకు బాధ? నీకు ఒక సంతకం పెట్టి తిరుమలకు సంతకం పెట్టి పైకి వెళ్తా లేవు, కానీ నువ్వు మానవత్వం గురించి మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి. దీనికి మీ అందరూ పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకుని 11 రోజులు దీక్ష తీసుకుని దీక్ష అయిపోయిన తర్వాత తిరుమల నుంచి తిరుమల కాలినడకన వెళ్తున్నారు. ఆయనకి సంఘీభావంగా మేము కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి దగ్గర నుండి కాలిబాటన సుమారు 48 కిలోమీటర్లు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారిని పవన్ కళ్యాణ్ గారు దీక్షకి ఆయన పాదయాత్ర సంఘీభావంగా మేము కూడా పాదయాత్ర చేస్తున్నాము. అందరిని అన్ని మతాలను ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి. ఇదే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే అందరినీ ప్రేమించాలి, అన్ని మతాలని సమానంగా చూడటమే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష పూనుకున్నారు. ఆయనకి మద్దతుగా మేము జనసేన, టీడీపీ, బీజేపీ, ఇంకా హిందూ ధర్మాలు అందరూ మాతో పాటు ముస్లిం సోదరులు కూడా మాతో ఉన్నారు, క్రైస్తవ సోదరులు కూడా ఉన్నారు. ఇది తెలుసుకో.